నిమజ్జనము హైదరాబాద్ స్థాయిలో జరుగుతుంది. ఇంత రద్దీని తట్టుకోవడానికి చాలా ఇబ్బందులు పడుతున్నారు. రస్తాలలో ఉన్న కల్వర్ట్లు అవి ఇవి చాలా అధ్వాన పరిస్థితులు ఉంది. ఉదాహరణకు కొక్కెరవాగు బ్రిడ్జి చూసుకుంటే అది అధ్వాన పరిస్థితిలో ఉంది. ఈ బ్రిడ్జి మీద జన సమూహం ఎక్కువ పోయినప్పుడు అది ఏమైనా పడిపోయే ప్రమాదం ఉంది. ఈ అధికారుల నిర్లక్ష్య వైఖరికి నిదర్శనం ఇది. కాబట్టి అధికారులు పట్టించుకొని ఇది మరమ్మతులు చేపట్టాలని.
తొందరలో గణేష్ నిమజ్జనం కర్నూలు నగరంలో జరగబోతుంది. అధికారులు మాత్రము స్పందించడం లేదు. నగరంలో ఉండే ఆర్ఎన్బి రోడ్లు లేదా హైవేకు సంబంధించినటువంటి సర్వీస్ రోడ్లు గుంతలు పడి ప్రమాదకరంగా తయారయ్యాయి. అట్లాగే ఆనంద్ టాకీస్ దగ్గర అంద్రి బ్రిడ్జి కింద పై నుంచి కిందికి నీళ్లు కారుతూనే ఉన్నాయి. ఆ రకంగా నీళ్లు లీకేజ్ అవుతుంటే రేపు కేసీ కెనాల్ బ్రిడ్జి కూడా ప్రమాదం పొంచి ఉంది. అలాగే కల్లూరు ఒక్కెరవాగు బ్రిడ్జి గతంలో గత ప్రభుత్వానికి 4 కోట్ల రూపాయలకు ఎస్టిమేషన్ వేసి పంపించినారు. 3 సంవత్సరాలు అవుతుంది, ఇంతవరకు రాలేదు. గత పాలకులు ఆర్ఎన్బితో పనిచేయించకుండా మున్సిపాలిటీ డబ్బులు 10 లక్షలు పెట్టి పై పైన మరమ్మతులు చేశారు, స్లాబ్ వేశారు తప్ప కింద చూసే గోడలే కనిపించడం లేదు. ఎప్పుడో 70-80 సంవత్సరాల కింద కట్టినటువంటి ఈ బ్రిడ్జి అప్పుడో ఇప్పుడో కూలిపోయేటట్టుంది. మరి బస్సులేమో ఈ సైడు మళ్లించినారు, స్కూల్ బస్సులు తిరుగుతున్నాయి, ఆర్టీసీ బస్సులు తిరుగుతా ఉన్నాయి. ప్రమాదం పొంచి ఉంది. కాబట్టి జిల్లా కలెక్టర్ గారు వెంటనే స్పందించి రోడ్లన్నీ, గుంతలు ఉన్న రోడ్లన్నీ మరమ్మతులు చేయించాలి. రోడ్ల మీద నీళ్లు రాకుండా చూడాలి. కల్వర్టులు కూడా జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి పట్టణ పౌర సంక్షేమ సంఘంగా మనవి చేస్తా ఉన్నాం.
నగరంలో వినాయక నిమజ్జనం దగ్గరికి వచ్చింది. ఈ బ్రిడ్జి చాలా ప్రమాదంగా ఉంది. ఈ బ్రిడ్జి మరమ్మతు చేయాలి. ఈద్గా దగ్గర అక్కడ కూడా చాలా ఘోరంగా ఉంది రోడ్డు.
ముఖ్యంగా గణేష్ నిమజ్జనం గురువారం రోజు కర్నూలులో పెద్ద ఎత్తున ప్రారంభించడం జరుగుతుంది. ఈ సందర్భంగా కేసీ కెనాల్ దగ్గర మన ఆనంద్ ట్యాక్స్ దగ్గర ఉన్నటువంటి బ్రిడ్జి కింద వాటర్ ఫుల్గా కేసీ కెనాల్ నుంచి వాటర్ కిందికి లీక్ అవుతా ఉంది. దాన్ని ఇమ్మీడియట్గా మరమ్మతు చేయించాలి. అదేవిధంగా కల్లూరు ఒక్కెరవాగు దగ్గర చూస్తే పరిస్థితి చాలా బీభత్సంగా ఉంది. ఈ కింద పిల్లర్లు రెండు కూడా లేవు. కాబట్టి కొన్ని రోజుల్లో అది కూలిపోవడానికి సిద్ధంగా ఉంది. అధికారులు ప్రతిస్పందించి ఇమ్మీడియట్గా బ్రిడ్జి నిర్మాణం, తర్వాత కల్వర్ట్లో కొన్ని రోడ్.